ఇది శతావరి. శతావరి అంటే కింద తేగలు ఉంటాయి, అంటే 100 తేగలు మించి ఉంటాయి. శత అంటే 100 కదా, వరి అంటే ఒక మొదల్లో ఇంతంత తేగలు, ఒక 100 200 తేగలు ఉంటాయి. ఈ తేగలతోటి డ్రింక్ చేసుకోవచ్చు, తేగలతో డ్రింక్ చేయొచ్చు. ఈ తేగలతోటి బూస్ట్ చేసుకోవచ్చు, బూస్ట్. ఈ తేగలు రసం తీసి బెల్లంలో వేసి, బెల్లం పాకం బెల్లం వేసి రసం వేసి ఇలా చేస్తే అలా మరిగి మరిగి మరిగిపోద్ది బాగా, చక్కగా మరుగుద్ది బాగా, పాకం వస్తుందట. అవి వచ్చిన మళ్ళీ మనం రసం తీసిన పిప్పి ఉంటుందా అది, లేకపోతే తేగల పొడి, ఎండు పొడి, పొడి కొంచెం గ్లాస్ పొడి, గ్లాసు రసం రెండు రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుని గ్లాస్ బెల్లం వేసి బెల్లం పాకం అదిని రసం కలిసి మరుగుతూ ఉంటే చక్కగా అవుతుంటుంది. అయినప్పుడు పొడి అందులో వేసేయాలి. వేసి ఇలా కొట్టేస్తే అలా పొడి పొడి అయిపోద్ది, గ్రాన్యూల్స్ లాగా. అది శతావరి బూస్ట్. మామూలుగా పిల్లలకి పెద్దలకి కొంచెం పాలలో ఇచ్చారనుకోండి, విపరీతం బలం. రెండోది ఎప్పుడు ఉపయోగం అంటే, ఇప్పుడు చాలామందికి పెద్ద ప్రాబ్లం ఏంటంటే మదర్ మిల్క్, తల్లిపాలు లేకపోవడం. అసలు తల్లిపాలు అమృతం. ఇప్పుడున్న పరిస్థితిలో తల్లిపాలే తాగనివ్వట్లేదు, తల్లిపాలు విషంగా మారిపోతున్నాయంట మనం తినే ఫుడ్ వల్ల. మనం తినే లేటెస్ట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ పిజ్జాలు, బర్గర్లు, రకరకాల టేస్టింగ్ సాల్ట్స్, ఫుడ్ కలర్స్, ఇలా ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మదర్ మిల్క్ పొల్యూట్ అయిపోయింది అనమాట, ప్రమాదం. మామూలుగా జనరల్గా ఏంటంటే పూర్వం తల్లిపాలు సరిగ్గా లేకపోతే ఈ శతావరి తెచ్చుకొచ్చి ఉడకబెట్టి కాల్చి తినమనేవారు తేగల కింద. రోజుకో తేగ తింటే పాలు సమృద్ధిగా వచ్చాయి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన బూస్ట్ లాంటిది రోజు రాత్రి ఒక గ్లాస్ పాలల్లో వేసిస్తే నెక్స్ట్ డేకే మిల్క్ ప్రొడ్యూస్ అయిపోతుంది. నెక్స్ట్ డేకే మిల్క్ కావాల్సిన మిల్క్ ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. ఇక తల్లిపాలు పెరగడానికి ఇక మందులు ఏం లేవు, ఇంగ్లీష్లో అసలు ఏమేమి ఉండవు అలా అనమాట. అలాగే పశువులు పాలు ఇవ్వట్లేదు అనుకోండి, ఈ తేగలు తినిపిస్తారు రోజుని, పాలు ఫుల్గా ఇస్తాయి ఒకప్పుడు. ఇప్పుడు ఏం చేస్తారు, ఈస్ట్రోజన్ హార్మోన్ పొడుస్తారు. పాలలో హార్మోన్ వచ్చేసి మన పిల్లలు 7 ఏళ్ళకే లవ్ లెటర్లు ఇస్తారన్నమాట. అమ్మాయిలు 8 ఏళ్ళకే మెచ్యూర్ అయిపోతారు, లేకపోతే ఇంకా అవరు, 30 ఏళ్ళు వచ్చిన అవరు, అటా ఇటా అదనమాట. అది మన ఇప్పుడున్న మన టెక్నాలజీ, మన మోడర్న్ సైన్స్ మనం నేర్పింది. మన హ్యూమన్ బాడీ ఎంత అలాగా నాశనం అవ్వాలో అంత నాశనం చేసేసామండి. DNA లెవెల్లో నాశనం చేసి పడేసాం. ఒకప్పుడు ఒక 50 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితం మన బాడీలో ఉండే రసాయనాలకి ఇప్పుడు టెస్ట్ చేస్తే మన హ్యూమన్ బాడీలో 200 రకాల ఆర్టిఫిషియల్ కెమికల్స్ ఉన్నాయి ఇందులో. ఈ బాడీని ఎప్పుడు ప్యూరిఫై చేస్తాం? నెక్స్ట్ తరం ఇలా నేచర్గా ఉంటే ఆ నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ 100% పెర్ఫెక్ట్ అవుతారు అన్నమాట. కింద తవ్వితే తేగల్లా దొరుకుతాయి, ఇలా పొడుగ్గా వెళ్ళిపోతాయి, చెట్టు చుట్టూ ఇలా విశాలంగా పాకేస్తాయి. చూసుకో డేపోదో, ఇది కొంచెం మెత్తగా ఉంటుంది, ముళ్ళు ఉంటాయి, చిన్న చిన్న ముళ్ళు ఉంటుంది. అది ఇప్పుడు మనకు ఇలాంటి క్రోటన్ కూడా ఉన్నాయి.
గురువుగారికి అందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడికి అసలు అనుకోకుండా వచ్చానండి. మామూలుగా ట్రీట్మెంట్స్కి పిల్లల కోసమని వచ్చానండి 3 నెలల క్రిందట. తెలియదు నాకు అసలు ఏమీని. ఇంకా అప్పుడైతే నాకు బాగా నచ్చింది ఇక్కడ చుట్టుపక్కల ఇదని గుళ్ళని ఇవని అవి చూద్దామని వచ్చాను. అసలు నరసింహస్వామి గుడిని అది చూద్దామని ఇక్కడికి అసలైన దేవుణ్ణి ఇక్కడ చూశాను, అసలు ప్రత్యక్ష దేవుణ్ణి. నిజంగా ravivarma గారు అంటే నిజంగా పేరుకు తగ్గట్టే ఆయన చెప్పినట్టు అలాగే ఉందండి. చాలా బాగుంది. నాకు అసలు ఏమీ తెలియదండి. నిజంగా ప్రకృతి మాత తీసుకొచ్చిందో ఏంటో తెలియదు, పూర్వ పెద్దలు తీసుకొచ్చారో తెలియదండి. మా అమ్మగారు తాతగారు ఇలా ayurvedam అంటండి.
బో
ఇక్కడ కాకినాడ దగ్గర
ఎండమూరు.
ఎండమూరు కనకాచలం గారు అంటే ayurvedam అంటే చాలా పెద్ద పేరేటండి.
ఓకే ఓకే,
ఆయన దగ్గర అయిపోయింది. మా అమ్మ వింటూ ఉండేది. నేను నేర్చుకోలేకపోయాను, చిన్నప్పుడే పెళ్లి చేసి పంపేశారు. నేను డాక్టర్ అవుదును డాక్టర్ అవుదును అనేది అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అలా తను చిన్నప్పుడే 5th class చదివింది, దాంతో చాలా నాలెడ్జ్ తనకి, తాతగారి దగ్గర నేర్చుకున్నది. అలాగ మాకు ఎలా ఉండాలి ఆరోగ్యంగా అనేది చెప్పేది, కానీ ఇంత సబ్జెక్ట్ ఉంటుందని మాకు తెలీదు. ప్రతి దాంట్లో కూడా ఇచ్చే ప్రతి దాంట్లో కూడా ఇంత ఉంటుందని అసలు తెలియదండి. ఇంటి ముందుండే చెట్లండి ఇవన్నీ అవన్నీ కూడా చూస్తే ఆశ్చర్యం వేస్తుందండి. ఇంకా నాకు ఇంకా అర్థం కాలేదు, ఇంకా చాలాసార్లు రావాలి. ఇంకా అవన్నీ కూడా నాకు ఒకటి ఏంటంటే తులసి ఒకటే కోసుకునేటప్పుడు తులసి అమృత సంభూతే వరదే ప్రియే ఉంటుంది కదా శ్లోకం, క్షమస్తత్వం క్షమస్వం, అదే తీసుకునేటప్పుడు దాన్ని ఒకదాన్నే క్షమించమని కోసుకుంటూ ఉంటాం. ప్రతి మొక్కని కూడా అడిగి తీసుకోవాలి అన్నది చెప్పారండి. అది అద్భుతం అండి, నిజమే, చాలా అద్భుతం అండి. ప్రతి మొక్కని అడిగి తీసుకొని అంతా తీసేసుకోకూడదు, కొద్దిగా ఉంచే తీసుకోవాలి అన్నది, పడిపోయిన తర్వాతే తీసుకోవాలి, పూర్తిగా పడిపోతేనే అంతా తీసుకోవాలనేది, ఇలాంటివన్నీ చాలా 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 విషయాలు చెప్పారు. ఇంకా అన్నీ చెప్పాలంటే నాకు తెలీదు. చాలా చాలా ఆప్యాయత పంచారు, చాలా ప్రేమగా ఉన్నారు అందరూ కూడా. చాలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అద్భుతమే అండి ఇక్కడ. అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చారండి. నేనే తర్వాత చూశాను, అందరూ కూడా పరిచయం అయ్యారండి. ఇదే లాస్ట్ వెళ్తున్నాము అంటే మళ్ళీ మళ్ళీ వస్తామండి గురువుగారు, పిల్లల్ని తీసుకుని వస్తామండి.
తప్పకుండా. అలాగే
అయితే ఫుడ్ అయితే ఇంక చాలా బాగుంది. మేము అంతే వెల్లుల్లి వెళ్ళి మానేసి చాలా సంవత్సరాలు అయిందండి. అది ఉన్నది అన్న కూడా ఫీలింగ్ లేకుండా తిన్నామండి.
అలాగే, నమస్తే అండి.
చాలా thanks.